Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరేలా అధికారులు చొరవ చూపాలి. దిశ కమిటీ చైర్మన్ దగ్గుబాటి పురందేశ్వరి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించి ఆయా పథకాల ద్వారా ప్రజలు లబ్ధి పొందేలా చూడాలని రాజమహేంద్రవరం లోక్సభ సభ్యురాలు దిశ కమిటీ చైర్మన్ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి జరిగిన తూర్పుగోదావరి జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశానికి ఆమె అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల స్థితిగతులను తెలుసుకోవడానికి, అమలులో ఉన్న లోటుపాట్లను సరిదిద్ది పథకాలను మరింత సమర్థవంతంగా అమలు చేసేలా ఈ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం పని దినాలను పెంచాలని, డ్రైన్ల నిర్మాణం అంచనా వ్యయాన్ని లక్ష రూపాయల నుంచి పది లక్షలకు పెంచాలని, రహదారుల వెడల్పును పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరనున్నట్లు తెలిపారు. ఫసల్ బీమా యోజన వర్తించే పంటలలో పొగాకును కూడా నోటిఫై చేయాలని కేంద్రానికి సిఫారసు చేస్తున్నట్లు ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ లక్ష్మణరావు, సీతానగరం, పెరవలి, కడియం ఎంపీపీలు, దిశ కమిటీ సభ్యులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే స్టేట్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఓవరాల్ గా వేసుకోవడం జరుగుతుంది ఎక్స్పెండిచర్ ని. అలాగే వేజ్ మెటీరియల్ ఎంటైటిల్మెంట్ వస్తుంది. అంటే base based on objectives of N R E G S Act ఏంటంటే hundred days to the wage seekers guaranteed wage employment objective. అలాగే క్రియేట్ చేయడం అనేది secondary objective in rural areas అనేది.
దిశ మీటింగ్ మనం రాజమండ్రి జిల్లాలో నిర్వహించుకోవడం జరిగింది. దిశ అనేది ఈ యొక్క సమావేశం కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశకత్వంతో ఇక్కడ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కమిటీ మీటింగ్ నిర్వహించుకోవటం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అయితే ఇది సాధారణంగా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ రాష్ట్రాల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో వాటి యొక్క ఫలితాలు నిజంగా లబ్ధిదారులకి చేకూరుతున్నాయా లేదా, లేదా మనం వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి సందర్భంలో వాటి ఇంప్లిమెంటేషన్లో వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించుకుని మనమేమన్నా మార్పులు చేర్పులు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ, ఒకవేళ పాలసీ యొక్క ప్రభావం ఏ విధంగా ప్రజల మీద ఉంటుంది, లేదా పాలసీ మార్పులు ఏ విధంగా ఉండాలి అనే సజెషన్స్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత మంత్రిత్వ శాఖలకు ఇవ్వటానికి మనకి ఇదొక చక్కటి సదవకాశం. కనుకనే ప్రజాప్రతినిధులు ప్రత్యేకించి ఎమ్మెల్యేస్ని వీటిని భాగం చేయటం జరుగుతుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో వారు ప్రజలతో ఎప్పుడూ కూడా మమేకమై ఉంటారు కాబట్టి వీ ఈ కార్యక్రమాల యొక్క ప్రభావం కావచ్చు, లేకపోతే వాటిలో ఉన్నటువంటి గ్యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని వారు తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది, ఎత్తి చూపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని ప్రధానంగా ఇక్కడ భాగస్వాములు చేస్తారు. వారితో పాటుగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఈ సమావేశంలో ఉండటం జరుగుతుంది. ఏదైతే ఆందోళనలు ప్రజాప్రతినిధులుగా వారు లేవనెత్తుతారో వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాటి మీద స్పందిస్తూ ఏమన్నా వారి తరఫు నుండి, అంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు వారికి అనుభవ అనుభవం అయ్యేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెలియజేసి వారు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో వీటన్నిటినీ క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి పంపుతూ ఆ శాఖల్లో తీసుకురావాల్సినటువంటి మార్పుల్ని సాధారణంగా వారికి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఎంఎన్ఆర్ఈజిఎస్ డ్వామాకి సంబంధించినటువంటి సమీక్ష కొంచెం డీప్గా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే మ్యాన్ డేస్ ఏవైతే ఉంటాయో వాటిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఇక్కడ ఒక నిర్ధారణకి రావడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి వాటి ఎస్టిమేట్స్ వేయటానికి లక్ష రూపాయలు మాత్రమే ఇస్తున్నటువంటి సందర్భంలో బహుశా అది చాలదేమో, దాన్ని పెంచవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి అంశం కూడా ఇవాళ తెర మీదకి రావడం జరిగింది. అది కూడా అందరితోటి కూడా సమీక్షించుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్కి సంబంధించి కూడా రివ్యూ చేసుకోవటం జరిగింది. అయితే ఇక్కడ పోయిన ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అంటే చాలా వరకు కూడా వాటర్ సోర్సెస్ అనేవి ఐడెంటిఫై చేయకుండా పైప్ లైన్ వేసేసేయటం, అది కూడా మొదట్లో కాకుండా చివర్లో అడావుడిగా చేసినటువంటి సందర్భంలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే లేవనెత్తినటువంటి అంశం, పైపులు కొంచెం మొదట్లో సన్నగా ఉన్నాయి, తర్వాత వెడల్పైన, whereas it should been the other way round అనేటువంటి విషయం వారందరూ కూడా తెలియజేసినటువంటి నేపథ్యంలో ఆ అప్పుడు జరిగినటువంటి ఏదైతే ఈ పైప్ లేయింగ్ ఇవంతా జరిగిందో దాని మీద ఒక సమగ్రమైనటువంటి ఎంక్వైరీ జరగాలి అని కలెక్టర్ గారు కూడా వాటి దాని మీద ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కనుక త్వరలో దాని మీద ఒక ఎంక్వైరీ కూడా ఉంటుంది.